హాయ్, నేను శ్రీదేవి. Dondakaya chutney. ఈ చట్నీ చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దొండ చెట్టు పాదు మా ఇంట్లోనే ఉంది పెరట్లో. ఈ దొండకాయలు ఈ చెట్టు నుంచి తీసినవే. దొండపాదు ఒకటి ఉంటే మనకి వారానికి ఒకసారి పావు కేజీ కానీ హాఫ్ కేజీ కానీ మనకి దొండకాయలు వస్తూనే ఉంటాయి. ఇలా ఫ్రెష్గా ఉంటాయి. ఇది ఈ దొండ పెన్సిల్ దొండ. పురుగు రాకుండా చూసుకోవాలి. పురుగు వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఎప్పటికప్పుడు పురుగు రాకుండా చూసుకుంటే మనకి ఈ కాయలు అనేవి ఎప్పటికి వస్తూనే ఉంటాయి. ఈ కట్ చేసిన దొండకాయలని ఇలా కట్ చేసేసుకొని చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. మన ఇంట్లో కాసిన ఏ చెట్టు అయినా ఆకుకూర అయినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బయట మార్కెట్లో కొనేదానికన్నా. మనం ఇవి ఏమి ఎరువులు లేకుండానే కొంచెం వాటరు, బియ్యం కడిగిన నీళ్ళు ఇలాంటివి వేస్తూ ఉంటే ఎప్పటికీ కాయలు వస్తూనే ఉంటాయి. ఇవి మొత్తం కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మగ్గనివ్వాలి. మూత పెట్టి ఫ్రై చేయకూడదు, ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఐరన్ కడాయిలో ఫ్రైలు చాలా త్వరగా అయిపోతాయి. స్టవ్ వెలిగించి మరో కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మేము ఎక్కువ పచ్చిమిర్చి వాడం కనుక ఎండుమిర్చి వేసాను. ఇందులోనే చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. జస్ట్ లైట్గా అట్లా అనేసి తీసేస్తే సరిపోతుంది, మరి ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇదే కడాయిలో పోపుకి రెడీ చేసుకోవాలి. దీనికి ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి అయిన తర్వాత కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలి. చట్నీలకి ఈ పప్పులు ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మిక్సీ జార్లో ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇందులోనే వేయించిన దొండకాయలు కూడా వేసి మిక్సీకి వేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు. అందులో సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీకి వేసుకోవాలి.
మరి పేస్ట్లా కాకుండా ఇలా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు రెడీ చేసి, పోపు రెడీగా ఉంది కాబట్టి ఈ చట్నీలో పోపు వేసి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని సరిపోతే మరలా సాల్ట్ వేసి కలుపుకోవాలి. సాల్ట్ ఫస్ట్ నేను ఎక్కువ వేయను, చూసి వేసుకుంటాను. రెడీ అయిన ఈ పోపును కూడా ఈ చట్నీలో వేసి కలుపుకోవాలి. ఇందులో రెండు పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా చేసి, పచ్చి ఆనియనే సన్న ముక్కలుగా మనకి ఎగ్గు కోస్తే ఎగ్గు కర్రీ కోసం కోస్తాం కదా, అలాగే కట్ చేసుకొని ఈ చట్నీలో కలుపుకోవాలి. ఇది బాగా కలిపేసుకొని మనకి రైస్లోకి ఈ చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. దోశకి ఇడ్లీకి కూడా ఈ చట్నీ బాగుంటుంది. Dondakaya chutney రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.